Welcome to Apnews5. Super 6 హామీలకు అమలు చేయలేక ప్రజల దృష్టి మళ్లించేందుకే కూటమి ప్రభుత్వం తిరుమల లడ్డు వివాదాన్ని తెరపైకి తీసుకొచ్చిందని రాష్ట్ర కళింగ కార్పొరేషన్ సామాజిక వర్గ అధ్యక్షులు దుంపల రామారావు మండిపడ్డారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు తిరుమల విశిష్టతను దెబ్బతీసేలా చంద్రబాబు వ్యవహరిస్తున్న తీరుకు ప్రక్షాళనగా శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం కోటిపల్లి జంక్షన్ వద్ద శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మండల వైసీపీ శ్రేణులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా దుంపల రామారావు మాట్లాడుతూ కోట్లాది మంది హిందూ ప్రజల మనోభావాలతో కూటమి ప్రభుత్వం ఆడుకుంటుందని ఆరోపించారు.
జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇలా ఆలయాల్లో పూజలు చేయడం అంటే, ఈ ఆలయాల్లో పూజలు చేయడం అనేది ఎంతో పవిత్రమైన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం లడ్డు యొక్క ప్రతిష్టను చంద్రబాబు నాయుడు గారు, ఇప్పటి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అప్రతిష్ట పాలు చేశారు. ఈ అప్రతిష్ట పాలు జరిగి అక్కడ ఏదో జరిగిపోయింది, నెయ్యి కల్తీ జరిగింది, దానివల్ల ప్రసాదం అపవిత్రం అయిపోయింది అని చెప్పడంతో ఆంధ్ర రాష్ట్రమే కాకుండా ప్రపంచ స్థాయి హిందువులందరూ ఒక మనోవేదనకు, ఎందుకంటే చాలా గొప్పగా ప్రతిష్టగా ఆ స్వామిని కొలుచుకుంటూ ఆ ప్రసాదాన్ని స్వీకరించే పనిలో ఒక రకమైన ఎలిగేషన్ తెచ్చి దాని యొక్క ప్రతిష్టను తగ్గించేటప్పుడు ప్రజలందరూ అయ్యో ఇలా జరిగిందా, ఈ స్వామికి ఇలా జరిగిందా అనే భావంలో ఉండిపోవడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆధారాలతో సహా చంద్రబాబు నాయుడు గారు చెప్పింది తప్పు, చంద్రబాబు నాయుడు గారు తన ఎన్నికల వాగ్దానాల్లో సూపర్ 6 పథకాల ద్వారా చెప్పి 100 రోజుల పాలనలో మాది మంచి ప్రభుత్వం అనే మాటతో ప్రజల వద్దకు వెళ్లే టైంలో ప్రజలు ఎక్కడ తిరగబడతారో, నువ్వు చెప్పిన పథకాలు ఏమీ చేయలేదని చెప్పి ఎక్కడ వెంటబడి కొడతారో అనే ఉద్దేశంతో ఒక డైవర్షన్ పాలిటిక్స్ కి తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క మైండ్ను డైవర్ట్ చేయడం కోసం తిరుపతి వెంకటేశ్వర స్వామిని వాడుకున్నారు తప్ప ఇక్కడ ఎటువంటి తప్పు జరగలేదు అని ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాల్ని బలం చేకూర్చడం కోసం ఈరోజు ఆయన జగన్మోహన్ రెడ్డి.
అత్యవసర సరుకులు ఆకాశానికి అంటిపోతుంది. కనీ విని ఎరుగని రేటు ఈరోజు 150 నుంచి 200 మధ్య ఆయిల్, కిలో ఆయిల్ సామాన్య ప్రజలకు ఎక్కడ అందుబాటులోకి వస్తుంది?
నెక్స్ట్ వెజిటబుల్స్, కాయగూరలు ఎక్కడైనా అందుబాటులో ఉన్నాయా? లేనిపోని హామీలు సూపర్ 6 లేనిపో ఒక్క హామీ నెరవేర్చడం జరిగిందా? ఇవన్నీ ఎక్కడ ప్రజలు నిలదీస్తారో, ఈ ప్రజల తల కోపాగ్నికి బలైపోవలసి వస్తుందని చెప్పేసి అని ఒక మైండ్ గేమ్తో ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేయడం జరిగింది. అంతే తప్ప ఇందులో వైఎస్ఆర్సీ పార్టీ హయాంలోన తర్వాత దీనికి తోడు జూన్ 12 గవర్నమెంట్ ఎస్టాబ్లిష్మెంట్ పార్టీ ఏ పార్టీ? తెలుగుదేశం పార్టీ కదా. జూలై 23వ తేదీన రిపోర్టు వచ్చిందన్నారు. అది ఎవరి హయాంలో వచ్చింది? వాళ్ళ హయాంలో వచ్చింది. వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఒరిజినల్ గా. అక్కడ కూడా జరగడానికి అవకాశం ఆస్కారం ఉండదు. ఎందుకంటే ఇక్కడ స్టార్టింగ్ లోనే తిరుపతిలోనే దీన్ని పంపిస్తున్నారు. నెక్స్ట్ మెడికల్ కళాశాలలు, పేదవాడికి మెడికల్ విద్య అందుబాటులో తీసుకురావాలని జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కళాశాలల్ని ఏర్పాటు చేస్తే ఆ మెడికల్ కళాశాలని ప్రైవేట్ పరం చేసి పేదవాడికి మెడికల్ విద్య అనేది అందని ద్రాక్షలాగా చేశాడు చంద్రబాబు నాయుడు గారు. పేదవాడు చదవాలని చెప్పేసి అని మధ్య పేదవాడికి అందుబాటులో ఉండాలని ఒక మెడికల్ విద్యని పేదవాడికి అందని ద్రాక్షలా చేశారు. ఈరోజు ప్రైవేట్ పరం చేశారు. నెక్స్ట్ విశాఖపట్నంలో ఉన్న మన స్టీల్ ప్లాంట్ నిన్ననే 4000 మందిని కాంట్రాక్ట్ బేసిక్ వాళ్ళని రిమూవ్ చేయడం జరిగింది. అంటే 4000 కుటుంబాలు ఈరోజు వీధిని పడ్డాయి. దీనికి ఎవరు బాధ్యులు? ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు గారు, సెంట్రల్లో మోడీ గారు. వాలంటీర్లు అన్నారు, 15 ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి విద్యార్థికి 15,000 అన్నారు, రైతు భరోసా అన్నారు, తర్వాత ఇసుక ఫ్రీ అన్నారు. నెక్స్ట్ అసలు ఇసుక ఈరోజు దొరకని పరిస్థితి.
దొరకడం లేదు.
ఈరోజు ప్రతి ఇంట్లో నిరుద్యోగ భృతి అన్నాడు, ప్రతి నిరుద్యోగ భృతి అన్నారు. అవన్నీ ఎక్కడ ఏమయ్యాయి? హామీలలో ఏమయ్యాయి? బస్ ఫ్రీ అన్నారు,
గ్యాస్ సిలిండర్లో
గ్యాస్ సిలిండర్లు. ఈ హామీలు నిలదీయవలసిన పరిస్థితి ఏర్పడుతున్న పరిస్థితిలో ఒక మైండ్ గేమ్ ఆడి ఇది చేశారు తప్ప ఇందులో ఎటువంటిది కూడా నిజం లేదు. మాకు అవసరమైతే దీని మీద CBI enquiry, supreme court sitting జడ్జిలతో విచారణ జరపాలని చెప్పేసి అని కోరుకుంటున్నాం.
sitting judge.
లడ్డూని అపవిత్రం చేస్తూ ఒక రాజకీయ దుర్బుద్ధితో, ఒక క్షుద్ర రాజకీయాలతో 140 కోట్లు ఉన్న హిందువుల్ని, దేశ విదేశాల ప్రపంచాల్లో ఉన్న హిందువుల మనోగతాలందరూ కూడా ఒక తిరుమల లడ్డూలో యానిమల్ ఫ్యాట్స్ ఉందని చెప్పేసి ఉద్దేశంతో చెప్పడం అనేది చాలా లోకమే ఒక్కసారి ఉలిక్కిపడినట్టు చేశారు. కారణం ఏంటంటే వాళ్ళ కూటమి సమావేశాల్లో ఒక జనరలైజ్డ్ టాపిక్లా తిరుమల లడ్డూలో యానిమల్ ఫ్యాట్స్ మిక్స్ అయిందని చెప్పి చెప్పడం అనేది చాలా దిగ్భ్రాంతికరమైన విషయం. ఎందుకంటే అసలు కల్తీ జరగడానికి 100% ఆస్కారం ఉండదు. కారణం అంటే ఎవరైతే గీ సప్లై చేస్తారో ఆ గీ సప్లై అనేది తిరుపతి వేరు, తిరుమల వేరు. తిరుపతిలోనే ఒక 3 టెస్టులు చేస్తారు. ఆ టెస్టుల్లో ఎటువంటి కల్తీ జరిగినా, ఎటువంటి యానిమల్ ఫ్యాట్స్ కానీ కాదు వెజిటబుల్ ఫ్యాట్స్ కానీ ఏమైనా మిక్స్ అయినా తిరుపతి నుండే వెనక్కి రిటర్న్ చేసే పరిస్థితి ఉంది. 2014 టు 19 మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా 14 నుంచి 15 సార్లు ఎక్కడైతే గీలో ప్రాబ్లం ఉందో, ఆ టెస్ట్లో ఫెయిల్ అయిందో, ఆ టెస్ట్లో ఫెయిల్ అయిన సందర్భంలో 14 నుంచి 15 సార్లు ఆ నెయ్యి అనేది బ్యాక్ పంపించడం జరిగింది. అలాగే 2019-24 మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కూడా సుమారు 18 సార్లు ఆ టెస్టుల్లో ఫెయిల్ అయితే పంపించడం జరిగింది. అసలు నెయ్యిలోనే కల్తీ జరగకపోతే ఈ లడ్డూలో కల్తీ ఎలా జరుగుతుంది? అది 140 కోట్ల తాలూకు హిందువుల మనోభావాలను దెబ్బతీశారు. ఇదంతా కూడా ప్రజలంతా గమనిస్తున్నారు. రెండో విషయం ఏంటంటే సూపర్ 6 లేనిపోని హామీలు, సాధ్యం కాని హామీలు అమలు చేస్తామని చెప్పేసి అని ప్రజలకు ఆశ పెట్టేసి అధికార దాహంతో అధికారాన్ని చేపట్టి ఎక్కడైతే ఈ హామీలకి ప్రజలు నిలదీస్తారని చెప్పేసి అని ప్రజల్ని ఒక డైవర్ట్ చేశారు. ఇది ఒక డైవర్షన్ పాలిటిక్స్ అంతే తప్ప నీ తిరుమల లడ్డూలో కల్తీ జరిగింది, తిరుమల అదన్నీ కూడా ఒట్టి బూటకము. అందువలన ఎక్కడ అపవిత్రం జరుగుతుందని చెప్పేసి అని తిరుమల ఈ మా హిందూ దేవాలయాల్ని ప్రక్షాళన చేయమని చెప్పేసి అని, నీట్గా చేయమని చెప్పి ఉద్దేశంతో అందరికీ మంచి జరగాలని చెప్పేసి అని ఆ భగవంతుడి కోసం ప్రార్థన చేయమని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ పిలుపు మేరకు.